హాయ్ అండి, సాయిరామ్ Sunshine Sri Durga ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగున్నారండి? సాయిరామ్ అండి అందరికీ. నేను ఇల్లు సర్దినప్పుడు అన్నీ మనకి అవసరం లేని సామాను ఉంటుంది కదా, పాత బట్టలు. మన ఇంట్లో అందరికీ బట్టలు ఎక్కువే ఉన్నాయి, మన అందరికీ కూడా బట్టలు ఎక్కువే ఉన్నాయి. ఆ బట్టల్లో మళ్ళీ మనం కట్టుకోలేని బట్టలు ఉంటాయి. ఎవరికైనా ఇచ్చినా కానీ ఎవరికైనా ఇచ్చినా వాళ్ళు కట్టుకోలే కట్టుకోలేకుండా, ఎందుకంటే కొన్ని డ్యామేజెస్ ఇరిగిపోయి ఉన్నాయనుకోండి, ఎవరికి ఇవ్వం కదా. అవి వాళ్ళకి ఇచ్చినా పాపం వేస్టే, కట్టుకోరు కదా. అందుకనేసి అలాంటి బట్టలన్నీ కూడా ఒదుక్కుని పెట్టుకోవాలండి మనం. సర్దుకున్నప్పుడు కబోర్డులు సర్దుకున్నప్పుడు అలా కబోర్డులు నీట్గా ఎవరి బట్టలు వాళ్ళు ఎవరి బట్టలు వాళ్ళు వరుసల్లో పెట్టుకుంటే మనకి ఏది అవసరమో తీసుకునేలా చక్కగా సర్దేసుకున్నాం అనుకోండి. మిగతా వేస్టేజ్ బట్టలన్నీ ఓ దాంట్లో పెట్టుకుని అప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు మధ్యాహ్నం బట్టలు ఎప్పుడో పని అంతా అయిపోయాక రోజుకి ఒక్కొక్క పని చేసుకున్నాం అనుకోండి, ఇల్లు నీట్గా అందంగా చక్కగా ఉంటుంది. నేను అలాగే చేసుకుంటాను అనమాట. ఈరోజు ఏమైందంటే పాత బట్టలన్నీ తీసి పక్కన పెట్టిన అమ్మ కౌంట్ డౌన్ చేయాలి పని అని చెప్పేసి పెట్టాను అనమాట. ఎలాగంటే టీ షర్ట్ తీసుకోండి, పాత బట్టలు టీ షర్ట్లు, చున్నీళ్ళు, లెగ్గిన్స్, చీరలు, లుంగీలు ఏదైనా సరే మనం వాడలేనివి, మనకు అవసరం లేని బట్టలన్నీ తీసుకుని నేను చూపించిన విధంగా నేను చేతుల దగ్గర నుంచి ఇంక ఎలాగైతే రబ్బర్ బ్యాండ్ పెట్టిన అలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నాక సుతన మనకి లంగా బొందు ఎక్కించుకుంటాం కదా, అలా కుట్టు ఉంటుంది కదండి. ఆ కుట్ట పూర్తిగా కట్ చేయక కొంచెం కట్ చేసి బొందు ఎక్కించేసి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు లోపల బట్టలన్నీ చక్కగా అన్నీ రౌండ్ రౌండ్గా వచ్చేలాగా చక్కగా సర్దేసుకోవాలి. మనకి ఎన్ని బట్టలు పడితే అన్ని బట్టలు పెట్టేసుకోవాలి. అలాగే ఎన్ని టీషర్ట్లు ఉంటే అన్ని కుషన్లు అవుతాయి. పాత బట్టలను బట్టి ఎన్ని బట్టలు ఉంటే అన్ని కుషన్లు అవుతాయి. టీషర్ట్లు కూడా మనం నాలుగు కుషన్లు కుట్టుకోవాలనుకోండి, నాలుగు టీషర్ట్లు రెడీగా పెట్టుకోవాలి. అలాగే దానికి తగ్గ పాత బట్టలన్నీ ఒదుక్కుని పెట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది. కబోర్డులో పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా చక్కగా చూడటానికి చెత్త బట్టలాగా ఇంకా ఇల్లు చిరాగ్గా లేనట్టుగా ఉంటుంది కదా, నీట్గా అందంగా కనపడుతుంది. ఆ విధంగా మనం పాత బట్టలన్నీ ఇలా కుషన్లో ఇలా పెట్టేసుకుని నేను పెట్టిన చూపించిన విధంగా పెట్టేసుకుని మీరు మొత్తం అంతా పెట్టేసుకున్నారనుకోండి, రౌండ్గా అందంగా చక్కగా నీట్గా సర్దుకోవాలి లోపల అనమాట. పైన ఇంక మనకి చేతులు కానీ కాళ్ళు కానీ ఏది కట్ చేయలేదు కదా, రబ్బర్ బ్యాండ్ పెట్టేసి లోపలికి పెట్టేసి ఇలాగ అందంగా చక్కగా సర్ది దానిపైన బట్టలు పెట్టేయాలన్నమాట. ఏది ఉంటాయి అలా పెట్టేసుకున్నాక రౌండ్గా సర్దుతున్నాను అనమాట అండి. పెద్ద షీట్ టీ షర్ట్ అయితే ఎక్కువే పడతాయి బట్టలు. ఇల్లు చిరాకు లేక ఉంటుందండి. ముందు మెయిన్ నీట్గా ఉండాలండి బాబు, ఇల్లు నీట్గా ఉండాలి. ఏది చూసినా కొంచెం చక్కగా కొంచెం చూడముచ్చటగా ఉంటే చాలు, మనసు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ముందు ఏదైనా పని ఉందంటే ముందు కౌంట్ డౌన్ చేసేసుకోవాలి మనం, అది వాయిదా వేయకుండా. కానీ ఇంకా అలాగా బొందు మనం లంగా బొందు ఎలా ఎక్కించుకుంటాం అలా ఎక్కించేసుకున్నాక ఓన్లీ దారం అక్కర్లొద్దు, సూది అక్కర్లొద్దు, మిషన్ అక్కర్లొద్దండి. ఒక పిన్నిస్ ఉంటే చాలు, ఒక బొందు ఉంటే చాలు అంతే. లాస్ట్ పెట్టి ఎలా పెట్టేసుకుని ఇంకెన్ని బట్టలు దాన్ని పెట్టేస్తాం మనకి చాలు అనిపించాక ఇంకా దగ్గరికి ఇలా దగ్గరికి చేసేసండి. దగ్గర ఒక రెండు ముళ్ళు వేసేసుకున్నాక గట్టిగాని అప్పుడు బొందు ఎక్స్ట్రా బొందు ఉంటుంది కదా మరి, అదంతా మనం లోపల పెట్టేసుకున్నాం అనుకోండి, అసలు ఇంకెవరు ఎవరు కట్టినా వాడదు అసలు. అది లోపల పెట్టేసుకుని ఆ బొందు లోపల పెట్టేసుకోవాలి.
పెట్టేసుకున్నాక జాకెట్లు అవి కుట్టుకున్నాయి, మనకి కట్ చేసుకున్న జాకెట్ ముక్కలు కానీ ఏదైనా సరే కొత్తది క్లాత్ ముక్కలు కానీ, లేకపోతే మనం వాడలేని రవికుల గుడ్లు ఉంటాయి కదా, జాకెట్ ముక్కలు మంచి మంచి ముక్కలు ఉంటాయి కదా, మనం కుట్టించుకోలేని మాత్రమే అండి. ఓన్లీ ఇవన్నీ వేస్టేజ్ బట్టలు మాత్రమే, మనకు అవసరమైంటే కుట్టించుకో పెట్టుకోకర్లేదు. అవసరం లేని క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని మనం మడత పెట్టి మనకు నచ్చిన విధంగా మడత పెట్టుకుని కుచ్చులాగా ఒక పువ్వులాగా ఒక అందంగా ఆ హోల్ కనిపించకుండా లోపల పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఒక జాకెట్ ముక్క ఉంది నా దగ్గర, కాటన్ జాకెట్ ముక్క. ఆ ముక్కని మనం నచ్చిన విధంగా మనం మడత పెట్టేసుకుని ఆ లోపలికి సెంటర్లోకి చక్కగానే ఆ హోల్ కనిపించకుండా పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా కనపడుతుంది అనమాట. ఎప్పుడు పెట్టుబడి లేనిది అది కొనుక్కోక్కర్లేదు. అదే అలాంటి క్వశ్చన్ మళ్ళీ ఉంటా మనం కొనుక్కోవాలంటే ఇంచుమించు ఎంతో కొంత మనం డబ్బులు ఖర్చు పెట్టవలసి వస్తుంది కదా. అందుకనేసి ఇంక ఇలాగైతే బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, ఎవరైనా వేసుకోవచ్చు, మెత్తగానే ఉంటుంది, చక్కగా ఉంటుంది. అస్సలు దేనికి కూడా అది ఉప అయిపో మనకి బా ఎంతో కష్టమైన పని బాబాయ్ అనుకోవటానికి లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కబోర్డులు ఒక అరంతా ఖాళీ అయిపోతుంది. ఇవన్నీ ఎక్కడ పెట్టుకుని ఒక స్టూల్ వేసుకుని స్టూల్ పైన ఒకటి ఒకటి పెట్టుకుని అందంగా మూల పెట్టుకున్న చక్కగా అలా పడి ఉంటాయి. మనకి అవసరం వచ్చిన వాడుకోవచ్చు, దివాన్ కట్ట మీద వాడుకోవచ్చు, సోఫాలో వేసుకోవచ్చు, కుర్చీలు వేసుకోవచ్చు. మన కింద పడుకుంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా సగ్గే సరిపోకపోతే సరదాగా వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట అండి. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. సాయిరామ్ అండి.